Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో పెసలు వేసి పప్పు అయితే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చలవ కూడా చేస్తుంది. ముందుగా కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు పెసలు తీసేసుకోవాలి. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఇలా ఒక రాయి సహాయంతో బాగా పలుకులుగా చేసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు వాటర్ వేసి నానబెట్టేసేసుకోవాలి. నానబెట్టడం వల్ల పప్పు అనేది బాగా ఉడుకుతుంది. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, పసుపు, చింతపండు, కొంచెం నూనె వేసేసుకొని ఒక చిన్న స్పూన్ వేసేస్తే ఉడికేటప్పుడు ప్రెషర్కి మొత్తం పైన పొంగకుండా ఉంటుంది. ఇలా త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ప్రెషర్ అంతా తీసేసేసి ఇలా స్పూన్ పక్కకు తీసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. పప్పు గుత్తి సహాయంతో బాగా ఇలా మెనిపేసేసుకోవాలి, ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత ఈ పప్పుకైతే నేను ఏమీ పోపు వేయను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం వాటర్ వేసి కరివేపాకు వేసిన తర్వాత సర్వ్ చేసేసుకోండి, అంతే.